Bhaskar's area ఛానల్కు స్వాగతం. డిఎస్సికి సంబంధించిన రిజల్ట్స్ అనేవి రిలీజ్ అవ్వడం జరిగింది. మరి ఆ డిఎస్సి రిజల్ట్స్లో చాలామంది యొక్క పేర్లు అనేవి మెరిట్ లిస్ట్లో లేవు. మరి చాలామంది కామెంట్స్లో కూడా అడుగుతూ ఉన్నారు, నేను క్వాలిఫై అయ్యాను, నాకు ఎగ్జామ్ రాసిన తర్వాత మార్క్స్ కూడా డిస్ప్లే అయ్యాయి, తీరా మెరిట్ లిస్ట్లో చూస్తే నా పేరు అనేది కనిపించడం లేదు, ఎందుకు అని చాలామంది అడుగుతున్నారు. మరి అలాంటి ప్రశ్నలకు సమాధానాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఈరోజు న్యూస్ పేపర్ గమనించినట్లయితే దాంట్లో తేలని ఫలితం అనే ఒక హెడ్డింగ్తో మనకు ఈ న్యూస్ ఆర్టికల్ను మనం చూడవచ్చు. అభ్యర్థుల్లో గుబులు, deo కార్యాలయాల వద్దకు పరుగులు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్గా కూడా మనం ఒక పర్సన్ ఇక్కడ చూడొచ్చు. ఇతని పేరు సి వెంకటకృష్ణ, మాజీ సైనికుడు, గుత్తి ఆర్ఎస్లో నివాసం ఉంటున్నాడు. డిఎస్సి SGT పరీక్షలకు హాజరయ్యాడు, టెట్లో అర్హత సాధించాడు. ఈయనకు ప్రత్యేక కోటా ఉంటుంది. శుక్రవారం డిఎస్సి ఫలితాలు వెల్లడయ్యాయి. అయితే ప్రతిభా జాబితాలో ఆయన నంబర్ గల్లంతయింది. ఇక్కడ మనకి ఇక్కడ ఒక ఉదాహరణ కూడా ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించిన విషయాల్లోకి వెళ్తే డిఎస్సి ఫలితాల్లో పలువురి పేర్లు గల్లంతు కావడంతో నిరుద్యోగుల్లో ఆందోళన నెలకొంది. ఎక్కడ తప్పిదం జరిగిందోనని తలలు పట్టుకుంటున్నారు. ఎవరికి చెప్పుకోవాలో తెలియక తీవ్ర మనోవేదనకు లోనవుతున్నారు. శుక్రవారం డిఎస్సి ఫలితాలు వెల్లడయ్యాయి. ఇందులో పలువురు ఫలితాలు కనిపించలేదు. జిల్లా విద్యాశాఖాధికారి కార్యాలయంలో ఉన్న వివరాల ప్రకారం డిఎస్సి పరీక్షలకు మొత్తం నలభై మూడు వేల నాలుగు వందల పదమూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇది అనంతపురం జిల్లాకు సంబంధించిన గణాంకాలు. వీరిలో ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల అరవై మంది హాజరయ్యారు. ఎస్జిటిలకు సంబంధించి పద్దెనిమిది వేల నూట ఎనభై ఆరు మంది హాజరు కాగా చివరి జాబితాలో పద్దెనిమిది వేల నూట నలభై తొమ్మిది మంది ఉన్నారు. మిగిలిన ముప్పై ఏడు మంది ఫలితాలు వెల్లడి కాలేదు. ఇది అనంతపురం జిల్లాకి సంబంధించింది. ఈ పరిస్థితి కేవలం అనంతపురం జిల్లాకే కాదు, ఓవరాల్గా చాలా జిల్లాలలో ఇలాంటి పరిస్థితి అనేది నెలకొని ఉంది. ఎందుకు ఇలా జరుగుతోంది అంటే స్పోర్ట్స్ కోటాకు సంబంధించిన అభ్యర్థుల మార్కులు పొందుపరచలేదు. స్పోర్ట్స్ కోటా అభ్యర్థులు ఈ నెల పద్దెనిమిదో తారీఖు లోపల అనెక్జర్ త్రీ అందజేయాలని అధికారులు చెబుతున్నారు. హెచ్హెచ్ పోస్టుకు పలువురు దరఖాస్తు చేసుకున్నారు. అంటే హెచ్హెచ్ అంటే మామూలుగా హ్యాండిక్యాప్కి సంబంధించిన దానికి చాలా మంది దరఖాస్తు చేసుకున్నారు, పరీక్షలకు హాజరయ్యారు. అయితే ఆన్లైన్లో ఆ పోస్టు ఖాళీ లేదంటూ ఓ అభ్యర్థిని deo కార్యాలయం వద్దకు వచ్చి ఆరా తీశారు. మరోవైపు కొన్ని విభాగాల్లోని ఫలితాలు కోర్టు కేసుల వల్ల వెల్లడి కాలేదని వారి మరికొందరిలో ఉత్కంఠత నెలకొంది. మనం ఇక్కడ ఇంకొక ఉదాహరణను కూడా చూడొచ్చు. ఈ యువకుడి పేరు బి శశిధర్, కదిరి మండలం Erradoddi, hall ticket number రెఫరెన్స్ ఐడి కోడ్ నమోదు చేసినా సరైంది కాదని చూపుతోంది. జాబితాలో ఇతని పేరు లేదు. జీవితానికి ముడిపడినటువంటి అంశం కావడంతో పరుగున జిల్లా కేంద్రానికి వచ్చాడు. కేవలం పది మార్కులు వచ్చిన అభ్యర్థుల వివరాలన్నీ జాబితాలో ఉన్నాయి. తన పేరు ఎందుకు లేదని అధికారులను ప్రశ్నించాడు. బీసీడీ కేటగిరీలో కేటగిరీకి చెందినటువంటి ఇతను SGT పరీక్ష రాసే సమయంలో అరవై మార్కులు వచ్చినట్లు కంప్యూటర్లో చూపించిందని, జాబితాలో మాత్రం పేరు కనిపించలేదని ఆవేదన వ్యక్తం చేశాడు. మరి ఎందుకు ఇలా, ఎందుకు చాలా మంది పేర్లు అనేవి కనిపించడం లేదు అనే విషయానికి వస్తే ఎందుకు ఇలా అనే హెడ్డింగ్ కింద మనం చూడొచ్చు. TET PAPER 1 అర్హత సాధిస్తే డిఎస్సిలో తక్కువ మార్కులు వచ్చినా ఉత్తీర్ణత అయినట్లు పరిగణించి జాబితాలో ఉంచారు. TET PAPER 1 అర్హత కాని TET రాయని వారు డిఎస్సి SGT SGT అర్హత మార్కులు ఓసీకి అరవై మార్కులు, బీసీకి యాభై మార్కులు, ఎస్సీ ఎస్టీ పిహెచ్సికి నలభై మార్కులు కంటే తక్కువ సాధించిన అభ్యర్థుల పేర్లు జాబితాలో చేర్చలేదని తెలుస్తోంది. ఉదాహరణకు బీఈడి అభ్యర్థి ఓసీ యాభై తొమ్మిది మార్కులు వచ్చినా జాబితాలో పేరు కనిపించదని చెబుతున్నారు. డిఈడి అభ్యర్థులు TET PAPER 1లో అర్హత పొందితే డిఎస్సిలో పది మార్కులు వచ్చినా కూడా ఉత్తీర్ణత అయినట్లు మనకు ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ చాలా మంది పేర్లు ఎందుకు రావడం లేదు అనే అనే విషయానికి వస్తే మొట్టమొదటి కారణం ఏంటి అంటే, ఒకవేళ మీరు మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్ అవునా కాదా అని మనకి అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు మనకి ఎస్ఆర్ నో అనే ఆప్షన్లో మీరు ఒకవేళ మెరిటోరియస్ పర్సన్ అని ఎస్ అని క్లిక్ చేసింటే అలాంటి వారు ఇప్పుడు ఏం చేయాలి అంటే ఒక అనెక్సర్ త్రీ మనకు డిఎస్సి వెబ్సైట్లో ఉంటుంది. డిఎస్సి వెబ్సైట్లోకి వెళ్ళి మనం ఆ అనెక్సర్ త్రీ అనేది డౌన్లోడ్ చేసుకొని ఒక సో అండ్ సో పర్సన్తో, అంటే దానికి సంబంధించిన పర్సన్తో సైన్ చేయించి సీల్ వేయించుకొని మనం ఆ అనెక్సర్ త్రీ అనే దాన్ని డిఎస్సి వెబ్సైట్లో మీరు అప్లోడ్ చేస్తే మీ యొక్క పేరు అనేది నెక్స్ట్ రిలీజ్ చేసే merit list లో అనేది వస్తుంది. ఎవరికి ఇది? ఓన్లీ మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్స్ కి సంబంధించి వారి యొక్క రిజల్ట్ అనేది మనకు మొన్నొచ్చినటువంటి merit list లో కనిపించదు. ఒకవేళ మీరు నో అని క్లిక్ చేస్తే ఇది మీకు వర్తించదు. ఇక రెండో ఆప్షన్ ఏంటి అంటే, మీరు ఇంతకు ముందే TET అనేది రాసి క్వాలిఫై అయ్యింటే, అంటే ఏది PAPER 1 అనమాట. ఇప్పుడు SGT విషయం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి SGT కి సంబంధించిన TET PAPER 1 మీరు ముందుగానే రాసి క్వాలిఫై అయ్యింటే ఈ డిఎస్సిలో మీకు కేవలం పది మార్కులు వచ్చినా లేదా ఇరవై మార్కులు వచ్చినా లేదా ముప్పై మార్కులు వచ్చినా మీ పేరు అనేది merit list లో ఉంటుంది. ఎందుకు? ఆల్రెడీ మీరు PAPER 1 TET క్వాలిఫై అయ్యారు కాబట్టి మీరు ఆల్రెడీ క్వాలిఫై అయినట్టే, జస్ట్ మీకు డిఎస్సిలో వచ్చిన మార్క్స్ అనేవి మీకు అక్కడ డిస్ప్లే అవుతాయి. కొద్దిమంది ఎవరు బీఈడి అయిపోయిన వాళ్ళు లేదా ఇంతకుముందు PAPER 1 TET రాసి క్వాలిఫై కానటువంటి వాళ్ళు ఇప్పుడు డైరెక్ట్గా డిఎస్సిలో రాయడానికి వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడంతో డిఎస్సి రాశారు. కానీ అలాంటి వారికి మీరు ఇంతకుముందే PAPER 1 క్వాలిఫై కాలేదు కాబట్టి కంపల్సరీగా ఈ డిఎస్సిలో మీరు క్వాలిఫై కావాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి మీరు క్వాలిఫై కావాలంటే ఇంతకుముందు TET PAPER 1 క్వాలిఫై కాలేదు కాబట్టి ఈ డిఎస్సి పరీక్షలో ఖచ్చితంగా ఒకవేళ మీరు ఓసీ వాళ్ళైతే అరవైకి పైన మార్కులు వస్తేనే మీ పేరు అనేది merit list లో ఉంటుంది. లేదు బీసీ వాళ్ళైతే యాభైకి పైన మీకు మార్కులు వస్తేనే మీ పేరు అనేది merit list లో ఉంటుంది. లేదు మీరు ఎస్సీ ఎస్టీ పిహెచ్సి కేటగిరీకి చెందిన వాళ్ళైతే మీకు కంపల్సరీగా నలభై కన్నా ఎక్కువ మార్కులు వస్తేనే మీ పేరు అనేది కమ్ లిస్ట్లో అనేది ఉంటుంది. ఒకవేళ మీరు ఓసీ అనుకోండి, ఓసీ అయినటువంటి వాళ్ళు PAPER 1 క్వాలిఫై కాకపోతే, ఇంతకు ముందు అంటే TET PAPER 1 క్వాలిఫై కాకపోతే ఈ డిఎస్సిలో మీకు యాభై తొమ్మిది మార్కులు వచ్చినా కూడా మీ పేరు అనేది లిస్టులో కనిపించదు. ఇక్కడ మనం ఈ అభ్యర్థి విషయానికి కూడా వస్తే ఇక్కడ చూడొచ్చు మనం, నాకు ఎగ్జామ్ రాసిన తర్వాత అరవై మార్కులు వచ్చాయి అని ఇక్కడ చెప్తున్నాడు. మనకి ఎగ్జామ్ రాసినప్పుడు అరవై మార్కులు వచ్చినప్పటికీ మనకు మళ్ళీ ఇక్కడ కొన్ని మారిపోయాయి కదా, మనకి తర్వాత అబ్జెక్షన్స్ వల్ల కొన్ని మార్కులు కొద్దిమందికి తగ్గాయి, ఒకటి రెండు మార్కులు. అలా మీకు ఒక మార్కు తగ్గి యాభై తొమ్మిది మార్కులు వచ్చిన ఓసీ అభ్యర్థికి అలాంటి వారి పేరు కనిపించదు ఒకవేళ TET అనేది ఇంతకుముందు క్వాలిఫై కాకపోతే. ఆ విషయాన్ని కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవే ఒకవేళ మీ పేరు అనేది లిస్ట్లో లేకపోతే. ఇవేవి మీవన్నీ కూడా మీకు వర్తించలేదనుకోండి, అంటే మీరు స్పోర్ట్స్ పర్సన్ కాదు, మీకు ఆల్రెడీ మార్క్స్ కూడా మీకు క్వాలిఫైయింగ్ మార్క్స్ కన్నా ఎక్కువే వచ్చాయి, లేదా already paper TET TET paper one qualify అయ్యారనుకోండి, అలాంటి సమయంలో మీరు ఏం చేయాలి అంటే ఫిర్యాదులకు ప్రత్యేక విభాగాన్ని అనే దాన్ని డిస్టిక్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ ఆఫీస్లో ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి వారు ఎవరైనా ఉంటే వారు వెళ్ళి వారి యొక్క ఫిర్యాదు అనేది నమోదు చేసుకోవాలి. అభ్యర్థుల విన్నపాలు తీసుకోవడానికి deo కార్యాలయంలో ప్రత్యేకంగా ఫిర్యాదుల విభాగం ఏర్పాటు చేశారు. డిఎస్సికి సంబంధించిన ఏ సమస్య ఉన్నా వినతి పత్రంతో పాటు అభ్యర్థులకు సంబంధించిన హాల్ టికెట్, ఇతరత్ర వివరాలు తీసుకుంటున్నారు. మరి అలా మీరు ఇస్తే మీ యొక్క సమాచారాన్ని వీరు కమిషనరేట్ కార్యాలయానికి అందజేయడం జరుగుతుంది. మరి ఇక్కడ మనం deo యొక్క స్పందన కూడా చూడొచ్చు. డిఎస్సి పరీక్షలకు సంబంధించి ఎలాంటి సమస్య ఉన్నా వినతి పత్రం అందజేయాలని, వాటిని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని, కొందరు అభ్యర్థుల ఫలితాలు వెల్లడి కాకపోవడానికి కారణాలు ఏమిటో సమాచారం లేదని, అభ్యర్థులు వచ్చిన ఫిర్యాదు పరిశీలించి అధికారులకు నివేదిస్తామని, అక్కడి నుంచి వచ్చే సమాచారాన్ని బట్టి వారికి వివరాలను తెలియజేస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇది ఈరోజు ఉన్నటువంటి డిఎస్సికి సంబంధించి తేలని ఫలితం అనే దానికి సంబంధించిన సమాచారం. ఇదే విషయాన్ని మనం ఇంకొక న్యూస్ పేపర్ అయినటువంటి సాక్షిలో కూడా చూడొచ్చు. డిఎస్సి మెరిట్ జాబితాలో పేర్ల గల్లంతు, డిఎస్సి రెండు వేల పద్దెనిమిది మెరిట్ జాబితాలో పలువురు అభ్యర్థుల పేర్లు గల్లంతు. ఆయన అభ్యర్థులు deo కార్యాలయానికి పరుగులు పెడుతున్నారు. మార్కులు వచ్చినా ర్యాంకులు పేర్లు కనిపించడం లేదని గగ్గోలు పెడుతున్నారు.
SGT క్యాడర్లోని ఎక్కువ మంది అభ్యర్థుల పేర్లు గల్లంతయ్యాయి. శనివారం deo కార్యాలయానికి పదుల సంఖ్యలో అభ్యర్థులు వచ్చి అర్జీలు ఇచ్చారు. స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి కూడా కొన్ని సబ్జెక్టుల్లో పేర్లు కనిపించడం లేదని అభ్యర్థులు చెబుతున్నారు. కాగా స్పోర్ట్స్ కోటా కింద దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల మొబైళ్లకు ఇటీవలే మెసేజ్లు వచ్చాయి. జీవో సెవెంటీ సిక్స్ ప్రకారం వారు పాల్గొన్న అంతర్జిల్లా, జోనల్, రాష్ట్ర స్థాయి క్రీడలకు సంబంధించి సంబంధిత స్పోర్ట్స్ అథారిటీ అధికారులతో ధృవీకరణ పత్రం తీసుకుని అప్లోడ్ చేయాలని సూచించారు. దీంతో వారందరి పేర్లు మెరిట్ జాబితాలో చేర్చలేదు. వీరందరూ ధృవీకరణ పత్రాలు అప్లోడ్ చేసే పనిలో నిమగ్నమయ్యారు. మెరిట్ జాబితాలో పేర్లు లేవంటూ వచ్చే దరఖాస్తులన్నింటినీ సోమవారం వరకు జత చేసి కమిషనర్ కార్యాలయానికి పంపనున్నట్లు విద్యాశాఖ అధికారులు చెబుతున్నారు. మరి ఒకవేళ మీ పేరు కూడా, అంటే మీకు అన్ని అర్హతలు ఉండి మీ పేరు కూడా merit list లో లేకపోతే మీరు మీ జిల్లాకు సంబంధించిన deo కార్యాలయంకు వెళ్ళి ఫిర్యాదు చేస్తే మీ సమాచారాన్ని వారు విద్యాశాఖకు అందించడం జరుగుతుంది. త్వరలోనే మీ పేరు కూడా merit list లో జత చేయడం జరుగుతుంది. మరి ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్, డిఎస్సి, ముఖ్యమంత్రి నేస్తం, విద్యకు సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటుంది మన BHASKARS AREA. మరి మీరు అందుకోవాలంటే మీరు ఏం చేయాలో మీకు తెలుసు కదా, ఎస్ అది చేసేయండి. Thank you for watching this video.